వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికే నోటీసులు, ఇబ్బందులు ఎన్ని పెట్టినా కేసీఆర్ సైనికులు నిలబడగలరు కవిత. కాంగ్రెస్ ప్రభుత్వం తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి, ప్రజా సమస్యల నుంచి దృష్టి మళ్లించడానికే బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్కు ఏసీబీ నోటీసులు ఇచ్చిందని ఎమ్మెల్సీ కవిత ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజకీయ క్రీడలో భాగంగానే ఈ నోటీసులు జారీ చేసినట్టు స్పష్టమవుతుందన్నారు. తమ పార్టీ నాయకులకు వరుసగా నోటీసులు జారీ చేయడాన్ని రాజకీయ దురుద్దేశంగా ఆమె ఎక్స్లో అభివర్ణించారు. ఎవరెన్ని ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నించినా కేసీఆర్ సైనికులు తట్టుకొని నిలబడగలరని కవిత స్పష్టం చేశారు. ఎస్ అక్క, ఇప్పుడు దొరికినావు నాకు. కవితక్క, నిన్న దేవుడు కేసీఆర్ పక్కకు, దేవుడు కేసీఆర్ పక్కకు.